శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీ పరిధిలో గల కిడ్నీ రీసెర్చ్ సెంటర్ను స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష పరిశీలించారు. ఈ సందర్భంగా ఉద్దాన ప్రాంత ప్రజలను పట్టిపీడిస్తున్న కిడ్నీ మహమ్మారి మూలాలు కనుగొనేందుకు సీఎం చంద్రబాబుతో కలిసి పవన్ కళ్యాణ్ పోరాట ఫలితమే ఈ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అని తెలిపారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరం ఇదే స్థలంలో కిడ్నీ రీసెర్చ్ సెంటర్ నిర్మాణానికి ఆనాడు చంద్రబాబు భూమి పూజ చేసిన విషయం గుర్తు చేశారు. అనంతరం వైకాపా ప్రభుత్వంలో ఆసుపత్రి నిర్మించారే కానీ కేవలం డయాలసిస్ సెంటర్గానే రోగులకు సేవలు అందించడం బాధాకరమన్నారు.
రీసెర్చ్ సెంటర్ ఉద్దానం వాసుల కల. ఉద్దానాన్ని పట్టిపీడిస్తున్న మహమ్మారిపై ఒక శాశ్వత పరిష్కారానికి రీసెర్చ్ జరగాలని ఒక మంచి ఆలోచనతో తిత్లీ సమయమునప్పుడు ఇక్కడ దాదాపు రెండు వారాలు గడిపిన చంద్రబాబు నాయుడు గారికి మరి రాష్ట్ర వ్యాప్తంగా తిత్లీ గురించి ఫండ్స్ అని వచ్చినప్పుడు ఆయన ఒకటే అన్నారు, పలాసకి ఫండ్స్ కాదు, ఒక కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కావాలి, ఇంతవరకు ఎవరు చేయని చేయలేని ఒక రీసెర్చ్ జరగాలి. అంటే ఈరోజు ఉద్దానం వాసుల పరిస్థితి ఎలా తయారైపోయిందంటే ఎప్పుడొచ్చినా ఈ కిడ్నీ సమస్యలు, డయాలసిస్ చేయించుకోవడం, తర్వాత స్టేజ్ గురించి ఎదురు చూడడమే తప్పితే, పెన్షన్ ఎంత వస్తుందని తప్పితే ఎవ్వరు కూడా ఎందుకు వస్తుంది ఉద్దానం వాసుల్లోనే ఈ జబ్బు ఎక్కువగా తరతరాలుగా పట్టి పీడిస్తుందని ఆలోచన ఎవరు చేయలేకపోయారు. పవన్ కళ్యాణ్ గారి దృష్టి పెట్టిన తర్వాత దాని మీద అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు స్పందించి రీసెర్చ్ సెంటర్కి రెండు వేల పద్దెనిమిది నవంబర్ ఐదునే ఇదే పలాసలో ఈ స్థలాన్ని అప్పుడు సూచించి కలెక్టర్ గారి చేత ఓకే చేయించింది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలోని ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అన్న పదాన్ని పక్కన పడేసి ఇక్కడ ఒక బిల్డింగ్ అయితే కట్టారు, కానీ ఎక్కడ ఒక్క అడుగైనా ముందుకు పడిందా అని అడుగుతున్నాను. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారిని కలిసి అప్పటి పూనం మాలకొండయ్య గారు పేరు కూడా ఇక్కడ ఉంది, ఆమెతో ఉన్నప్పుడు కూడా దీని మీద రీసెర్చ్ స్టార్ట్ చేశారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం రూపాయి కూడా ఫండ్ ఇవ్వకపోయినా ఆయనకున్న ఇంట్రెస్ట్తోని ఫారెన్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇప్పటి వరకు కంటిన్యూ చేశారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక వాళ్ళందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు ఆ డాక్టర్స్ అందరినీ మీరు లోపల కలుస్తారు. ఖచ్చితంగా ఇప్పటికే ఒక మంచి న్యూస్ ఏంటంటే కిడ్నీ వ్యాధులు అన్నవి ప్రివెంటబుల్, వాటిని మనం రాకుండా తప్పించుకోవచ్చు. ఒకవేళ సిమ్టమ్స్ కనిపించినా కొన్ని మందుల వల్ల మనం ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళొచ్చని ఒక మంచి న్యూస్ చెప్పారు. అయితే ఆ మందులు అన్నవి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ప్రతి పిహెచ్సి ద్వారా ఇవ్వాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. ఏదైనప్పటికీ గవ గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల లోపల ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్కి మళ్ళీ దాని మీద ప్రయత్నాలు, వాటి పరిశోధనలు మొదలవుతున్నందుకు సంతోషంగా ఉంది చంద్రబాబు నాయుడు గారి మరియు పవన్ కళ్యాణ్ గారి సహకారంతో. ఎందుకంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఉద్దానం మీద చాలా స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంది. ఆయన ఖచ్చితంగా ఆయన ఈరోజు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి చూస్తున్నారు. ఈ హాస్పిటల్ మీద ఇద్దరు పెద్దల సహకారంతో, ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి సహకారంతో, డాక్టర్ సహకారంతో ఎప్పటి నుంచి దీనికి తాలూకా మొదలు ఏంటి, అంతమేంటని ఆలోచిస్తున్న ఉద్దానం ప్రజలకి ఈ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఖచ్చితంగా కిడ్నీ రీసెర్చ్ సెంటర్ మొదలు అవ్వడంతో పాటు జనాల్లో ఇంకా అవేర్నెస్ తీసుకువెళ్ళాలండి. చాలామంది దేనివల్ల ఇది వస్తుంది అనేది కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. శుభ్రమైన మంచినీరు అనేది ప్రపంచంలో ప్రతి ఒక్క హక్కు. తరాలు మారుతుండడం వల్ల వాటర్ కంటామినేషన్ అయిపోతుంది. దాని గురించి కుప్పం ప్రాజెక్ట్ని ఇక్కడ తీసుకొచ్చారు, మీ అందరికీ తెలుసు. కుప్పం ఎక్కడా, పలాస ఎక్కడా? ప్రతి ఒక్కరికి మంచినీరు అందించాలని ప్రాజెక్ట్ తీసుకొస్తే ఈరోజు ఆ మదర్ ప్లాంట్ ఎలా ఉందో, కనీసం మేము నూట ముప్పై ఐదు ప్లేసుల్లో మొదలు పెడితే ఈరోజు ఎన్ని పనిచేస్తున్నాయో కూడా ఎవరికి తెలియదు. రెండు రూపాయలకి ఇరవై ఐదు లీటర్లు నీళ్ళు ఇచ్చే తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ? ఈరోజు వాటి ధరలు పెంచి నిన్న మొన్న ఊర్లకు వెళ్తే దాని ధరలు మళ్ళీ రెండు రూపాయలకి తగ్గించండి అని మహిళలు అడుగుతున్నారు. ఒక మంచి పరిణామం. ఇప్పుడున్న డాక్టర్ సహకారంతో ఎవ్వరికి ఇక్కడ స్వార్థం లేదు. ఉద్దానం కిడ్నీ సమస్యలకి ఒక మూలం, దానికి ఒక పరిష్కారం కనుక్కోవాలని దీంతో ప్రతి ఒక్కరు ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లోనే, ఈ టర్మ్లోనే రీసెర్చ్ సెంటర్ ఇక్కడ మొదలవుతుంది. ప్రజల్లో కూడా అవేర్నెస్ తీసుకెళ్లాలని తీసుకెళ్తామని మాకు నమ్మకం ఉంది. Thank you అండి.